నా ప్రియమైన సహోదరులారా, మీరు చాలాసార్లు చూసే ఉంటారు 786 అని. చాలాసార్లు వెడ్డింగ్ కార్డులలో ఎక్కువ కూడా రాస్తూ ఉంటారు 786 అని, లేదంటే ఏదైనా పోస్టులలో, లేదంటే ఏదైనా బ్యానర్లలో, లేదంటే ఇంటిపైన కూడా 786 అని రాస్తూ ఉంటారు. అర్థమైందా? అయితే 786 ఎందుకు రాస్తారు, అసలు దీని అర్థం ఏమిటి అనేది మనం ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. మిత్రులారా చూడండి, 786 అనేది ఇది నెంబర్స్ కదా. అయితే దీన్ని అరబ్బీ సంఖ్యాశాస్త్రంలో మనం కన్వర్ట్ చేస్తే కనుక దీని ఆల్టర్నేట్ వస్తుంది బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అని వస్తుంది. అర్థమైందా? దీని అర్థం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అని వస్తుంది. అయితే ఈ బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీంకి బదులు 786 ఎందుకు రాస్తారు అంటే మొత్తం రాయకుండా షార్ట్ కట్ వాడుతూ ఉంటారు. మొత్తం రాయనవసరం లేకుండా బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అని మొత్తం రాయనవసరం లేకుండా 786 అని షార్ట్ కట్లో వాడుతూ ఉంటారు. మరి ఇలా రాయవచ్చా అంటే చూడండి, ఇలా రాయకూడదు మిత్రులారా. అర్థమైందా? 786 అనేది షార్ట్ కట్లో రాయకూడదు. ఇది ఖిలాఫే సున్నత్, ప్రవక్త వారి పద్ధతికి వ్యతిరేకంగా ఇది ఉంది. ప్రవక్త వారు అవిశ్వాసులకు కూడా లెటర్ పంపించేది, దీని యొక్క దావత్ అనేది పంపించేది, ఉత్తరం పంపించేది. ఆ ఉత్తరం పైన ఎక్కడా కూడా బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీంకి బదులు 786 రాయలేదు, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అనే రాశారు. మొత్తం చదివితేనే ఉంటుంది మిత్రులారా దాని యొక్క బర్కత్. బర్కత్ అనేది బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అని మొత్తం చదివితేనే ఉంటుంది. 786 అని చదివితే ఉండదు దాని బర్కత్, దాని లాభం అనేది మనకు చేకూరదు. అర్థమైందా? ఇది నెంబర్స్, ప్రతి వర్డ్కి నెంబర్ ఉంటుంది. అరబ్బీలో ప్రతి వర్డ్కి నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్స్ అది అంతే. కానీ దానికి బదులు మనం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీంకి బదులు మనం 786 అనేది ఇలా మనం రాయకూడదు, ఈ విధంగా మనం అనుకోకూడదు. అర్థమైందా? అవి నెంబర్స్ అంతే. మనం ఖురాన్లో ఎక్కడ చూసినా కూడా సూరా స్టార్ట్ అయ్యే ముందు బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అని ఉంటుంది. మీరు చాలాసార్లు చూసే ఉంటారు. అర్థమైందా? అయితే బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీంకి బదులు 786 అనేది మీరు చూసారా ఎక్కడైనా? ఖురాన్లో చూసారా 786 అని మీరు సూరా స్టార్ట్ చేశారా ఎక్కడన్నా? బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అనే స్టార్ట్ చేశారు. ప్రతి కితాబ్లలో, ప్రతి బుక్లలో ఆ విధంగానే ఉంటుంది. కాబట్టి మనం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అనే చదవాలి. మొత్తం దాని బర్కత్, లాభం అనేది చదివితేనే ఉంటుంది. 786 అంటే దాని బర్కత్ అనేది మనకు రాదు. అర్థమైందా? అయితే ఈ 786 యొక్క అర్థం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అనే వస్తుంది. కానీ దానికి బదులు 786 అని రాయకూడదు, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అని రాయాలి. అర్థమైందా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.